ప్రతి ఒక్కరూ తప్పకుండా భక్తి భావాన్ని అలవాటు చేసుకోవాలని నిర్వాహకులు అమరేందర్ ప్రసాద్ తెలిపారు. సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండల కేంద్రంలో అయోధ్య రామ మందిర అక్షంతలు ఇంటింటికి పంపిణీ చేశారు. అనంతరం ర్యాలీ చేపట్టి ప్రత్యేక భజన కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ తప్పకుండా సమాజ సేవకు పాటుపడాలని కోరారు. అయోధ్యలో రామమందిర నిర్మాణం కావడం తమకు ఎంతో సంతోషంగా ఉందన్నారు. గడప గడపకు రాముని అక్షంతలు చేరే విధంగా తమ వంతు కృషి చేస్తామని తెలిపారు.
ఈ రాముని యొక్క ప్రాణ ప్రతిష్ఠ జరుగుతూ ఉందో దానికి సందర్భంగా దేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరికీ కూడా ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఏదైతే ఇక్కడ చిన్న కోడూరులో జరుగుతున్నటువంటి ఈ అక్షంతల వితరణ కన్నుల పండుగ ఎట్లయితే జరుగుతుందో అదే రకంగా బెజ్జంకి మండలంలో ఉన్నటువంటి మూడు ఉపమండలాలు బేగంపేట, తోటపల్లి, బెజ్జంకి ఈ మూడు ఉపమండలాల్లో కూడా భవ్యమైన దివ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం సంబంధించినటువంటి ఎవరైతే దాతలున్నారో ఆ దాతల సహాయంతో, అదేవిధంగా భక్తులున్నారు మన హనుమాన్ భక్తులు, వాళ్ళందరినీ సహకారంతో ఈ యొక్క అక్షంతలను ప్రతి ఇంటికి కూడా చేరవేస్తామని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేస్తున్నారు.
500 సంవత్సరాల హిందూ సమాజం కన్నటువంటి కళ అయోధ్యలో భవ్యమైనటువంటి రామ మందిర నిర్మాణం జనవరి 22 రోజున శ్రీరామచంద్రుల వారి బాలరాముని యొక్క ప్రాణప్రతిష్ఠ జరుగుతున్నటువంటి సమయం లోపల ఇక్కడ చిన్నకోడూరు మండల కేంద్రంలో ఏర్పాటు చేసినటువంటి అక్షంతల వితరణ, అయోధ్య నుంచి వచ్చినటువంటి శ్రీరాముని పాద సన్నిధి నుంచి వచ్చినటువంటి అక్షంతలు గ్రామ గ్రామానికి పంపి ప్రతి ఒక్కరికి ఆ అక్షంతలు శ్రీరాముని యొక్క ఆశీస్సులతో కూడినటువంటి అక్షంతలు ఇంటింటికి చేరాలని, వాటిని అక్కడ అయోధ్యలో 22 జనవరి రోజు ప్రాణప్రతిష్ఠ చేసేటువంటి సమయంలో కూడా అందరూ కూడా వాళ్ళ ఇండ్లలో ఆ అక్షంతలు పూజించుకుంటారు.